నమస్కారం. పేపర్ రిపోర్టులకి నమస్కారం. అయ్యా, నేను అక్టోబర్ 12వ తారీఖు ఆదివారం రోజున కింద సంవత్సరం హుదుద్ తుఫాన్ జరిగింది. నా సైకిల్ షాపు దొండపర్తిలో ఉంటుంది, గడ్డ పక్కనే. అది ఎక్కడ పాడైపోద్ది, గడ్డలోకి వెళ్ళిపోద్దని భయం కొలిది కాపాడడానికి వెళ్ళాను. అర్ధరాత్రి గాలి తుఫాను వల్ల నేను సైకిల్తో పాటు ఎగిరిపోయి చెట్టు కొమ్మకు తగిలిసి పడిపోయాను. పడిపోయిన వెంటనే నాకు ఎడం కాలు లాంగ్ బోను ఫ్రాక్చర్ అయిపోయింది అయ్యా. ఆ సమయంలో నాకు ఆదుకున్న ఆదుడు లేరు. 15వ తారీఖు అక్టోబర్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే నీకు లాంగ్ బోన్ ఆపరేషన్ చెయ్యాలని చెప్పారు. నాది డబ్బు గిబ్బు బోల్డ్ ఉండాలని చెప్పి కేజీహెచ్ ద్వారాగా సంప్రదిస్తే నాకు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ అయ్యింది డిసెంబర్ 4వ తారీఖునే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఆర్థిక సాయం లేక ఎంతో బాధపడుతుంటే డిసెంబర్ నెలలోని సాక్షి పేపర్ విలేక రాజేష్ గారు పేపర్లు వేయిస్తే చాలామంది స్థానికులు చూసింది. అయ్యా, నాకు సర్టిఫికేట్ కావాలని కోరుకుంటున్నాను, వికలాంగుల సర్టిఫికేట్ కావాలని కోరుకుంటాను. గత 3 నెలలుగా తిరుగుతున్నాను, నాకు అవకాశం దొరకట్లేదు. మీరు అందరూ నా గురించి దయ ఉంచి ఆ సర్టిఫికేట్ ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. నాకు బతుకు తెరువుకి నాకు ఆదాయం రూపాయి ఆదాయం లేదు. పెద్ద మనిషితో నాకు బతుకు తెరువు చూపిస్తారని అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నాకు ఇటీవల 2వ తారీఖున సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓనర్ నా బతుకు తెరువుకి మైక్ సెట్లు కొనిసి ఇచ్చారు 50,000 రూపాయలు. ఇవి హైదరలీ సింకా గారు, పెనాల్కం సింకా గారు ప్రతి నెల నాకు 5,000 రూపాయలు ఇస్తున్నారయ్యా. హైదరలీ సింకా గారు, ఆయన కూడా భగవంతుడు చల్లగా ఉంచాలి, అందరికీ చల్లగా ఉంచాలని కోరుకుంటున్నాను. ఇత మీదగా నా బతుకు తెరువుకి అందరూ కూడా సహాయ సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను అయ్యా.